డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనిషి మాట తీరు ఎలా ఉండాలి అంటే మనం ఎన్ని చెప్పుకున్నా దీని గురించి ఎన్ని వీడియోలైనా చేయొచ్చు. కానీ ఈరోజు మాట తీరు మనిషి సంస్కారానికి గీటురాయి అనే పాయింట్ మీద నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. మాటలు చాలా పదునైనవి కనుక జాగ్రత్తగా వాడాలి. ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనల్ని, నలుగురిలో ఉన్నప్పుడు నాలుకను అదుపులో ఉంచుకోగలిగితే మన జీవితం అదుపు తప్పకుండా మన కంట్రోల్లోనే ఉంటుంది. నాలుకను అదుపు చేసుకోగల విద్య తెలిస్తే అన్ని విద్యలు అవలీలగా వంటపడతాయి. నోటిని అదుపులో పెట్టుకుని అందరితో మర్యాదగా మాట్లాడుతూ పద్ధతిగా నడుచుకుంటూ ఉంటే ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరి నుంచైనా మనం మంచిని ఆశించవచ్చు, ఖచ్చితంగా జరుగుతుంది. చెట్టు సారం పండులో వ్యక్తమైనట్టుగా ఆ పండు తింటే కానీ ఆ చెట్టు గొప్పతనం తెలియదు మనకి. మనిషి సారం అతడి మాటలలో తొంగి చూస్తూ ఉంటుంది. మంగళకరమైనటువంటి మాట తీరు సంస్కారానికి గీటురాయి. మనిషికి నిజమైన అలంకారం అతడి మాట తీరే. మనం ఏవేవో అనుకుంటూ ఉంటాం, అలంకారాలు చేసుకుంటూ ఉంటాం. అయితే అతని మాట తీరే అతనికి మొదటి అలంకారం. వాగ్భూషణం భూషణం కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృత మూర్ధజ వాణ్యేక సమలంకరోతి పురుషం యా సంస్కృతాధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. ఇది భర్తృహరి నీతి శతకంలో విద్వత్పద్ధతిని చెప్పే శ్లోకాలలో ఒకటి. వాగ్భూషణం ఒక్కటే మనిషికి నిజమైనటువంటి ఆభరణం. ఆ ఆభరణం అందరినీ ఆకర్షిస్తుంది. మీరు వేరే మీ గురించి మీరు చెప్పుకోనవసరం లేదు. మీరు మాట తీరే మీ గురించి అంతా తెలియజేస్తుంది ఎదుటి వాళ్ళకి. అంచేత మన మాట తీరు మనం చక్కగా మనం ఎప్పటికప్పుడు ఈ రోజు కంటే రేపటికి, రేపటికంటే తర్వాత రోజులకి మన మాట తీరుని మనం మార్చుకుంటే దాని ఫలితాలను మనమే చూస్తాం. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.